అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి టెట్కి సంబంధించినటువంటి పేపర్ వన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్లో ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉన్నది, ఎగ్జామినర్ ఎలాంటి అంశాలపైన ఫోకస్ చేయడం అయితే జరిగింది, ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా రావడం అయితే జరిగింది, సబ్జెక్టుల వారీగా ఏ క్లాస్ వరకు వెళ్ళడం అయితే జరిగింది అనేటువంటి అంశాల గురించి క్లియర్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఫ్రీ మెటీరియల్ నుంచి చాలా క్వశ్చన్స్ అనేటువంటివి మీకు వస్తున్నాయి. మన యాప్లో కనుక చూసుకుంటే శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ యొక్క లింక్ అనేటువంటి వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే రెండో మెసేజ్గా మీకు కనిపిస్తుంది బ్లూ కలర్ లింక్లో, లేదంటే డైరెక్ట్గా ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది అందుబాటులో ఉన్నది. చాలా క్వశ్చన్స్ అనేటువంటివి అందులో నుంచి అయితే ఈ రోజు అయితే రావడం అయితే జరిగింది. రేపటి నుంచి ఎగ్జామ్స్ రాసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్కి సంబంధించిన గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వడం ద్వారా చాలా క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి మెటీరియల్ కూడా మీకు రెగ్యులర్గా షేర్ చేయడం అయితే జరుగుతుంది. దాని యొక్క లింక్ అనేటువంటి వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే మొదటి మెసేజ్గా మీకు అందుబాటులో ఉంటుంది. చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి కంటెంట్తో పాటు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి కూడా మీరు పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక ఈ రోజు జరిగినటువంటి పేపర్ వన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది ఎట్లున్నది అంటే సబ్జెక్టుల వారీగా మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేటువంటి చేద్దాం. తెలుగు అనేటువంటిది సులభంగా ఉన్నది. ఇక్కడ అప్ టు ఎయిత్ క్లాస్ వరకే మనకైతే కవర్ కావడం అయితే జరిగింది. అదేవిధంగా మనకు మ్యాథ్స్ కూడా అప్ టు ఎయిత్ క్లాస్ వరకే నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా సులభంగా చేసే విధంగానే ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం అయితే జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే సైకాలజీ పరంగా చూసుకుంటే ఖచ్చితంగా అప్లికేషన్ అనేటువంటిది ఉన్నది, కొంత టఫ్గానే ఉంది అనేటువంటి అంశాన్ని అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఈవీఎస్ పరంగా సైన్స్ పరంగా చూసుకుంటే సైన్స్ నుంచి తక్కువ క్వశ్చన్లు, సోషల్ నుంచి కొంత ఎక్కువ క్వశ్చన్స్ వచ్చినాయి అనేటువంటి అంశం. అదేవిధంగా నైన్త్ టెన్త్ నుంచి కూడా ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. నాకైతే ఒక రెండు మూడు ప్రశ్నలు వచ్చాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక దాని తర్వాత కనుక చూసుకుంటే ఇంగ్లీష్ అనేటువంటిది కూడా నిన్న మొన్న జరిగినటువంటి సెషన్స్ తోటి పోల్చుకుంటే ఈరోజు టఫ్గానే వచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. దాని తర్వాత మెథడాలజీలో అప్లికేషన్ అనేటువంటిది ఉంది. మొత్తంగా ఓవరాల్గా చూసుకుంటే క్వశ్చన్ పేపర్ అనేటువంటిది కనుక చూసుకుంటే ఇక్కడ తెలుగు మ్యాథ్స్ పరంగా ఈజీగా ఉంది. దాని తర్వాత ఇంగ్లీషు సైకాలజీ మెథడాలజీ పరంగా కొంత ఇబ్బంది పెట్టింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక తెలుగులో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఏ రకంగా ఉన్నాయో చూసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేద్దాం. మొదటి క్వశ్చన్ చూసుకుంటే గంగిరెద్దు రచన ఎవరిది అనేటువంటిది పల్లా దుర్గయ్యకు సంబంధించి సిక్స్త్ క్లాస్ నుంచి అయితే మనకు కవర్ కావడం అయితే జరుగుతుంది. పద్యం అనేటువంటిది సుమతి శతకానికి సంబంధించినటువంటి పద్యం అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. సులభంగా ఆన్సర్ చేసే విధంగానే పద్యం అనేటువంటిది అయితే ఉన్నది. దాని తర్వాత ఇక్కడ గద్యానికి సంబంధించి సవ్యధ్వనులు దృశ్యధ్వనులకు సంబంధించినటువంటి అంశం పైన అయితే గద్యం కూడా వచ్చింది. గద్యానికి సంబంధించి కూడా సులభంగానే ఆన్సర్ చేయడానికి అవకాశం ఉన్నది. కానీ ఇక్కడ కొంత టైం అనేటువంటిది కిల్ అవుతున్నది స్క్రోలింగ్ చేసేటప్పుడు, కాబట్టి నెక్స్ట్ నుంచి వెళ్ళేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి.
దాని తర్వాత చూసుకుంటే ఇక్కడ రెండు కూడా ఇక్కడ చూసుకుంటే మనకు పర్యాయ పదము, దాని తర్వాత నానార్థం కూడా రెండు కూడా ఆరో తరగతి నుంచే మన పేజెస్ కనుక చూసుకుంటే ఫ్రీ ఫ్రీ మెటీరియల్లో మీకు అందించినటువంటి హైలైట్ చేసినటువంటి వాటిలో స్టార్ మార్క్ పెట్టున్నాయి. ఒకసారి క్లియర్గా చూసుకోండి. రెగ్యులర్గా వాటి వాటి నుంచి అయితే మీకు పదజాలం నుంచి అయితే ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. క్లియర్గా చెక్ చేసుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక్కడ చూసుకుంటే మనకు ఖడ్గానికి సంబంధించి అసి, కత్తి, కృపాణం ఈ రకంగా ఇచ్చేసి పర్యాయ పదం కింది వాటిలో దేనికి సంబంధించింది ఏది అని అయితే ఈ రకంగా ఖడ్గము, కత్తి, అసి, కృపాణానికి సంబంధించినటువంటి పర్యాయ పదం ఇది ఆరో తరగతిలో మీకు కవర్ అవుతుంది. దేశము, సీమ, వరి మడికి సంబంధించి ఇది కూడా నానార్థాలకు సంబంధించినటువంటి ప్రశ్న అండి. ఇది సీమకు సంబంధించినటువంటిది, ఇది కూడా ఆరో తరగతిలోనే ఉంటుంది. సింహాసన ద్వాంత్రంశకి సంబంధించినటువంటి ప్రశ్న రావడం అయితే జరిగింది. ఎవరి రచన అని ఇది ఎయిత్ క్లాస్కి సంబంధించిన మొదటి లెసన్ అండి. కొరవి గోపరాజుకు సంబంధించినటువంటి రచన అండి ఇది. దాని తర్వాత చదువు అనేటువంటి పాఠ్యాంశం నుంచి అయితే రావడం అయితే జరిగింది. తెలుగులో తొలి రామాయణం ఏది అని అయితే అడిగిండట, రంగనాథ రామాయణం. గతంలో కూడా ప్రీవియస్ క్వశ్చన్స్లో కనుక చూసుకుంటే చాలా సెషన్స్లో కూడా ఈ ప్రశ్న అనేటువంటి రావడం అయితే జరిగింది. ఖచ్చితంగా మిగతా వాళ్ళు కూడా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. గోన బుద్ధారెడ్డి గారికి సంబంధించినటువంటిది. దాని తర్వాత లింగ వచన విభక్తి కానిది ఏది అని అయితే అడిగిండట, అవ్యయం అనేటువంటిది అవుతుంది. చేతన్ చేన్ తోడన్ తోన్ అనేటువంటిది ఏ విభక్తి అని అడిగిండట, తృతీయ విభక్తి అనేటువంటిది అవుతుంది. రాముడు అన్నం తిన్నాడు, రాముడు బడికి వచ్చాడు, ఈ వాక్యాలని కలిపి రాయమన్నాడట. అంటే సంయుక్త వాక్యం రాయమన్నాడా, సం సంశ్లేష సంశ్లిష్ట వాక్యం రాయమన్నాడా అనేటువంటిది ఐడియా లేదు. కానీ ఈ రెండు రాముడు అన్నం తిని రాముడు బడికి వచ్చ అన్నం తిన్నాడు బడికి వచ్చాడు అనేటువంటిది ఈ రకంగా ఇచ్చిందంటే ఇవి సామాన్య వాక్యాలు. రాముడు అన్నం తిని బడికి వచ్చాడు సంశ్లిష్ట వాక్యంగా రాయమని అడిగినట్టున్నారు. దాన్ని నాకు తెలిసి ఈ రకంగానే ప్రశ్న అనేటువంటి రావడం అయితే జరిగింది. ఏమిక అనేటువంటిది సంధి అయితే అడిగినరట. ఏమి ప్లస్ ఇక ఇత్వ సంధి అనేటువంటిది అవుతుంది. వన్నకు సంబంధించినటువంటి ప్రకృతి అనేటువంటిది అయితే అడిగినరు. నెక్స్ట్ కంచర్ల గోపాల శతకానికి సంబంధించి అయితే అడిగినరట, దాశరథి శతకము. ఖండికలు రచన అంటే ఇది గుర్రం జాషువాకి సంబంధించి అయితే ప్రశ్న అనేటువంటిది అయితే అడిగినరట. ఇక్కడ చూసుకుంటే మ్యాథ్స్ అనేటువంటిది ఈజీగా ఉంది, తెలుగు అనేటువంటిది కూడా ఈజీగా ఉంది. మ్యాథ్స్ కూడా నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు కూడా సులభంగా చేసే విధంగానైతే ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే సైకాలజీ పరంగా చూసుకుంటే యాజ్ యూజువల్గా టాపిక్స్ అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి, కానీ అప్లికేషన్ అనేటువంటిది రోజు రోజుకు పెరుగుతూ ఉన్నది. కొంత సైకాలజీ పార్ట్ కూడా టఫ్గానే అనిపించింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఆల్రెడీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ యొక్క అభిప్రాయాన్ని కింద కింద తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సైకాలజీలో వచ్చినటువంటి టాపిక్స్ చూసుకుంటే టీజీ టెట్ అనేటువంటిది ఎటువంటి పరీక్ష అనేటువంటిది అడిగిండట. ఎలిజిబిలిటీ అని ఇవ్వలేదట, అందులో కొన్ని అంశాలు అయితే ఇచ్చిండట. ఎవరైనా ఆల్రెడీ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పావులవ సిద్ధాంతానికి సంబంధించి విరమణ అనేటువంటి అంశం పైన ప్రశ్న వచ్చింది. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం పైన ప్రశ్న, సమ్మిళిత విద్యకు సంబంధించినటువంటి అంశం పైన స్టేట్మెంట్స్ ఇచ్చారు, మొన్న కూడా స్టేట్మెంట్స్ ఇచ్చారు, దానిపైన సరి అయినది సరికానిది ఈ రకంగా ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. టీఏటి థిమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్కు సంబంధించి ఎటువంటి పరీక్ష అనేటువంటిది అయితే అడిగిండట ప్రజ్ఞా పరీక్షల నుంచి. బ్రూనర్ బోధనా సిద్ధాంతానికి సంబంధించినటువంటి క్వశ్చను, పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం నుంచి కూడా అప్లికేషన్ ఓరియంటెడ్గా క్వశ్చను, ఆర్టీఈ టూ థౌజండ్ నైన్కి సంబంధించి అంటే వెనుకబడిన వాళ్ళకి సంబంధించా లేదంటే రిజర్వేషన్స్ అనేటువంటివి ఉంటాయి కదా ఆర్టీఈ టూ థౌజండ్ నైన్లో, అందులో అడిగిండ్రు. రెగ్యులర్గా ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ నుంచి అయితే ప్రశ్న అనేటువంటిది ప్రతిరోజు కూడా వస్తూ ఉన్నది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత వైయక్తిక భేదాల నుంచి, దాని తర్వాత పునర్బలన నియమాలు, ఈ రకంగా రెగ్యులర్గా ఈ టాపిక్స్ అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి. ఖచ్చితంగా మీరు చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. కానీ అప్లికేషన్ అనేటువంటిది అయితే ఉంటున్నది. దాని తర్వాత ఇక సైన్స్ పరంగా చూసుకుంటే విద్యా ప్రమాణాల నుంచి రెండు ప్రశ్నలు అనేటువంటివి అయితే అడగడం అయితే జరిగింది. ఇక్కడ సైన్స్ పరంగా చూసుకుంటే నైన్త్ టెన్త్ నుంచి వరకు కూడా వెళ్ళిండు అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటే ఎన్ని క్వశ్చన్స్ వరకు వచ్చాయి అనేటువంటి అంశాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పెద్ద పేగుకు సంబంధించినటువంటి పొడుగు, అస్సాం స్టేట్కి సంబంధించి మేఘాలయ స్టేట్కి సంబంధించి ఏ రకంగా ఏర్పడ్డదని టెన్త్ క్లాస్లో అనుకుంటా నాకు తెలిసి కవర్ అవుతుంది ఇది. అక్కడ నుంచి అయితే అడగడం అయితే జరిగిందట. దాని తర్వాత అంటే ఒకటి రెండు లేమా అంటే మూడు బిట్స్ కావచ్చు, అంతకు మించి అయితే వెళ్ళలేదు అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు చెప్పారు. అవి తప్ప మిగిలినటువంటివి ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా ఉంటే ఆన్సర్స్ అనేటువంటి చేయొచ్చు అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈసారి ఇంగ్లీష్ వర్డ్ నేను రెగ్యులర్గా చెప్తానే ఉంటా, విధి అంటే ఖచ్చితంగా అడిగేటువంటి విధానం మారుతుంది. ఈరోజు మార్నింగ్ సెషన్లో కూడా మీకు అంటే మార్నింగ్లో చేసినటువంటి వీడియోలు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. టైటిల్స్ మీద క్వశ్చన్స్ అడుగుతున్నారు అడుగుతున్నారని నా ప్రతి వీడియోలో నేను చెప్తాను. My English word, మన ఇంగ్లీష్ బుక్స్కి సంబంధించి టైటిల్ అనేటువంటిది ఏ తరగతులకు ఉంటుంది, ప్రైమరీనా అప్పర్ ప్రైమరీనా లేదంటే ఉన్నత స్థాయికి సంబంధించినటువంటి విద్యకు సంబంధించా అని ఆ రకంగా అడిగింది. ప్రైమరీకి సంబంధించి మన వన్ టు ఫిఫ్త్కి సంబంధించి my English word అనేటువంటి పేరుతోనైతే ఉంటుంది. తెలుగు కూడా చూసుకోండి, నవవసంతం కానీ దాని తర్వాత సింగిడి కానీ దాని తర్వాత మనకు జాబిలి కానీ ఖచ్చితంగా అడగడానికి అవకాశం ఉంది. రెగ్యులర్గా నిన్న కూడా ఈ అంశం పైన మీకు స్ట్రెస్ చేసి చెప్పడం అయితే జరిగింది. దాని తర్వాత యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ నుంచి ఒక ప్రశ్న, ప్యాసేజ్ అనేటువంటి టైం కిల్లింగ్గా ఉంది అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అభ్యర్థులు అయితే చెప్పారు. డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్, దాని తర్వాత ప్రిపోజిషన్స్, సినోనిమ్స్ ఆఫ్ దాని సినోనిమ్ ఆఫ్ ఇక్కడ ఎస్కేల్డ్ అనేటువంటి పదానికైతే అడగడం అయితే జరిగిందట. ఈ రకంగా ప్రశ్నలు అనేటువంటివి చూడొచ్చు. దాని తర్వాత ఈ రకంగా మన యాప్లో కనుక చూసుకుంటే వెళ్తా వెళ్తా ఒక అభ్యర్థి చదువుకుంటూ వెళ్ళిండట, ఇక్కడ దానిలో నుంచి వచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా పంపడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఖడ్గానికి సంబంధించి అయితే మనకి ఇక్కడ క్లియర్గా ఉన్నది. ఇక్కడ చూడండి, ఖడ్గానికి సంబంధించినటువంటి ఇక్కడ నుంచి అయితే ప్రశ్న అనేటువంటిది రావడం అయితే జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ సిక్స్త్ క్లాస్ నుంచి ఇక్కడ చూడండి, నేను క్లియర్గా మీకు హైలైట్ చేసి పెట్టాను. ఇక్కడ చూడండి, సీ సీమ, ఇగో సీమ, ఇక్కడ నుంచి ప్రశ్న అనేటువంటి రావడం జరిగింది. మన యాప్లో ఫ్రీగా మీకైతే అందుబాటులోకి అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. చాలా క్వాలిటీగా ఖచ్చితంగా యూజ్ చేసుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. రెగ్యులర్గా వస్తున్నది. ఈ రకంగా వెళ్తా వెళ్తా చదువుతూ ఉన్నటువంటి అంశాలను అయితే ఫోటో తీసి పెట్టడం అయితే జరిగింది. ఖచ్చితంగా చాలా యూస్ఫుల్ అయింది అనేటువంటి అంశాన్ని కూడా చాలామంది అభ్యర్థులు తెలియజేసారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు అందిస్తున్నాను కాబట్టి మన యాప్లో ఫ్రీగా ఉంది, ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. పదజాలం నుంచి రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి కూడా వస్తున్నాయి. మ్యాథ్స్ అనేటువంటిది కూడా నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు సులభంగా చేసే విధంగానే రావడం అయితే జరిగింది. దాని తర్వాత ఇక చూసుకుంటే మెథడాలజీ అనేటువంటిది అప్లికేషన్ ఓరియంటెడ్గానైతే ఇవ్వడం అయితే జరిగింది అనేటువంటి అంశాన్ని. దాని తర్వాత మూల్యాంకనము, దాని తర్వాత విద్యా ప్రమాణాలపైన రెగ్యులర్గా ప్రశ్నలు అనేవి వస్తున్నాయి, ఖచ్చితంగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టీఎల్ఎం, దాని తర్వాత ప్రణాళికలు, ఈ రకమైనటువంటి అంశాలపైన మీరు ఖచ్చితంగా ఫోకస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. విద్యా ప్రమాణాలు కూడా అన్నింటిలో చదవండి, రెగ్యులర్గా వస్తుంది ప్రశ్న అనేటువంటిది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.